నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సర్వేపల్లి కార్యాలయంలో ఈరోజు అబ్దుల్ కలాం గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆ మహనీయుని చిత్రపటానికి జనసేన నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి స్మరించుకున్నారు. ఈ సందర్భంగా బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ అబ్దుల్ కలాం గారు పేపర్ బాయ్గా, లెక్చరర్గా, శాస్త్రవేత్తగా, 11వ రాష్ట్రపతిగా భారతదేశానికి సేవలు అందించారన్నారు. నేటి యువత అబ్దుల్ కలాం గారి అడుగుజాడల్లో నడవాలని అన్నారు. అదేవిధంగా జనసేన పార్టీ యువతని కూడా అబ్దుల్ కలాం గారి అడుగుజాడల్లో నడవాలని జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నామన్నారు. ప్రతి యువత కూడా ఆయన ఆశయాల్ని ఆదర్శంగా తీసుకోవాలన్నారు.
నమస్కారం. ఈరోజు అబ్దుల్ కలాం గారి జయంతి. ఒక సామాన్య పేపర్ బాయ్గా జీవితాన్ని మొదలుపెట్టి ఒక లెక్చరర్గా, ఒక సైంటిస్ట్గా, 11వ రాష్ట్రపతిగా ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళినటువంటి మహనీయ మూర్తి. మరి ఆయన్ని స్మరించుకోవాల్సినటువంటి విషయం అందరికీ కూడా అర్థమై ఉంటుంది ఇప్పటికే. ఎందుకంటే నేటి యువత తప్పుదోవ పట్టేటువంటి పరిస్థితి. యువత అంతా కూడా అబ్దుల్ కలాం గారి అడుగుజాడల్లో నడవాలని చెప్పి మేము జనసేన పార్టీ నుంచి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా పట్టుదలతో మీ యొక్క ఉన్నత స్థానాన్ని చేరుకుంటే రాష్ట్ర భవిష్యత్తు కానీ దేశ భవిష్యత్తు కానీ బాగుంటుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఆ మహనీయుని జయంతి సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయం నందు వారి చిత్రపటానికి పూలమాల వేసి వారిని స్మరించుకోవడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో మా యొక్క జనసేన పార్టీ నుంచి ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆయన అడుగుజాడల్లో నడిపించేదానికి ప్రయత్నం చేస్తాం. ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి నేను కోరుతూ సెలవు తీసుకున్నా. జై హింద్.